నాజియా బ్రాండ్ మోటార్స్ ఈ అన్ని ఐటమ్స్ కూడా ట్వంటీ ఐటమ్స్ కూడా తోని మొత్తం కలిపి నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తున్నా. ఓన్లీ సెవెన్ థౌసండ్ కే ఇచ్చేస్తున్నా నేను. ఇది నా సొంతం బ్రాండే, సొంతం మ్యానుఫ్యాక్చరింగ్. ఇది నా దగ్గర ఢిల్లీలో తయారవుతుంది. ఇది ఇది ముప్పై ఐటమ్ ఇంకా చూడండి, ఇది ముప్పై ఐటమ్ నేను గిఫ్ట్ ఇచ్చేస్తున్నా దీనిలో. టైలర్ మోడల్ మషిన్ ఇది ఓన్లీ సెవెన్ థౌసండ్ కే వచ్చేస్తుంది. ఇది నా దగ్గర wholesale price only six thousand five hundred కే ఇచ్చేస్తున్నా నేను. ఇది మొత్తం సెట్ ఇది నా దగ్గర seven thousand five hundred rupees ఉంది. ప్లస్ ఇది ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ వస్తుంది. ఉషా టైలర్ మోడల్ మషిన్ ఇది నా దగ్గర సెవెన్ థౌసండ్ రూపీస్ ప్రైస్ ఉంది. నా దగ్గర ఇప్పుడు స్పెషల్ ఆఫర్ వచ్చింది జాక్ మీద నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి గిఫ్ట్ కూడా విత్ గిఫ్ట్ ఇస్తున్నాను నేను. నీకు టేబుల్ టాప్ మషిన్స్ కావాలంటే ఓన్లీ నా దగ్గర ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. Welcome to Naziya sewing machines. ఈ రోజు నా అడ్రస్ ఉంది L B Nagar metro station pillar number one six eight two దగ్గర. లెఫ్ట్ సైడ్ మీకు బాలాజీ స్వీట్ హౌస్ ఉంది. అది గల్లీకి రావాలా, గల్లీకి వస్తే ఫస్ట్ రైట్ లా ఉంది నాజియా సీవింగ్ మషిన్స్. ఇది నాజియా టైలర్ మోడల్ మషిన్ చూడండి. ఇది నాజియా టైలర్ మోడల్ మషిన్. ఇది చాలా స్మూత్ నడుస్తుంది, చాలా హెవీ ఉంటుంది. ఇది మషిన్ కంప్లీట్ ఉండదు. ఇది చాలా స్మూత్ నడుస్తుంది. ప్లస్ ఇది వారంటీ కూడా మూడు సంవత్సరం వస్తుంది. దీని తర్వాత నా దగ్గర దీనిలో గిఫ్ట్ కూడా ఇచ్చేస్తున్నా చూడండి. ఇరవై ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇప్పుడు గిఫ్ట్ కూడా కొంచెం చేంజ్ చేసిన. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఒకటి లో టెన్నర్ ఇచ్చేస్తున్నా, ఇది ఒకటి చేంజ్ చేసిన. ప్లస్ ఇవన్నీ ఐటమ్ చేసేసిన తర్వాత ఇది మోటార్ కూడా చేంజ్ చేసి చూడు. ఇప్పుడు నా నాజియా బ్రాండ్ మోటార్ ఇచ్చేస్తున్నా. దీనికి నాజియా బ్రాండ్ మోటార్స్ ఈ అన్ని ఐటమ్స్ కూడా ట్వంటీ ఐటమ్స్ కూడా తోని మొత్తం కలిపి నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తున్నా. ఓన్లీ సెవెన్ థౌసండ్ కే ఇచ్చేస్తున్నా నేను. ఇది నా దగ్గర Nazia ninety six T twenty machine చూడండి. ఇది Nazia ninety six T twenty models ఉంది. ఇండస్ట్రియల్ మషిన్స్, ఇది హెవీ మషిన్ ఉంటుంది. ప్లస్ చూడండి మషిన్ ఇది చాలా సైలెంట్ వస్తుంది, సౌండ్ అసలు ఉండదు. మషిన్ ఫ్రీ ఉంటుంది చూడండి. మషిన్ చాలా ఫ్రీ ఉంటుంది, సౌండ్ అసలు ఉండదు. మషిన్ చాలా స్మూత్ నడుస్తుంది. ఇది చాలా మంచి నడుస్తుంది. ఇది ఏ మషిన్ కావాలో అన్ని మషిన్ అంటే నెంబర్ వన్ క్వాలిటీ. ఇది నాజియా బ్రాండ్ నేను చేపించిన. ఇది నా సొంతం బ్రాండే, సొంతం మ్యానుఫ్యాక్చరింగ్. ఇది నా దగ్గర ఢిల్లీలో తయారవుతుంది. ఇది ఇది చూడండి latest model stand, latest model table ఇవన్నీ చూడు మంచి ఘాట్ వస్తుంది. స్టాండ్ కూడా మంచి ఘాట్ వస్తుంది చూడు. ఒకసారి తెప్పితే నీకు ఫ్రీ వస్తుంది చూడండి, చాలా స్మూత్ వస్తుంది. దీని తర్వాత ఇది స్టాండ్ ఉంది. దీని తర్వాత నీకు ఇది ముప్పై ఐటమ్ ఇంకా చూడండి, ఇది ముప్పై ఐటమ్ నేను గిఫ్ట్ ఇచ్చేస్తున్నా. దీనిలో సీజార్ మోటార్, ఇది కార్బన్ లెస్ మోటార్ చూడు, కార్బన్ లెస్ మోటార్ ఇస్తున్నా. ఇది కార్బన్ లెస్ మోటార్, దీనిలో పత్తి కార్బన్స్ ఏమి ఉండదు. ఇది చాలా స్మూత్, సౌండ్ ఉండదు మోటార్ కి, సైలెంట్ మోటార్ వస్తుంది, చాలా స్మూత్ వస్తుంది. ఇది మషిన్ నా దగ్గర only wholesale price ten thousand five hundred కే వచ్చేస్తుంది. ఇది నాజల్ చూడండి, ఇది టూ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఒకటి కలర్, ఇది ఒకటి కలర్. టైలర్ మోడల్ మషిన్ ఇది ఓన్లీ సెవెన్ థౌసండ్ కే వచ్చేస్తుంది. దీని తర్వాత నా దగ్గర చూడండి, ఇది విద్యా లింక్ మోడల్ మషిన్స్. ఇది నా దగ్గర wholesale price only six thousand five hundred కే ఇచ్చేస్తున్నాను నేను. ఇది మొత్తం సెట్ విత్ ఇట్లా లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ తోని ఇచ్చేస్తున్నాను నేను, విద్యా టైలర్ మోడల్ మషిన్స్. దీని తర్వాత ఇది చూడండి నాజియా లింక్ మోడల్ మషిన్స్. ఇది నా దగ్గర seven thousand five hundred rupees ఉంది. ప్లస్ ఇది ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ వస్తుంది, మోటార్ వస్తుంది, ఇవన్నీ వస్తుంది నాజియా లింక్ మోడల్ మషిన్స్. దీని తర్వాత నా దగ్గర ఉంది చూడండి, చూపిస్తున్నాను నేను. ఏ ఉషా చూడండి, ఇది Usha machines, Usha tailor model machines. ఇది నా దగ్గర సెవెన్ థౌసండ్ రూపీస్ ప్రైస్ ఉంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ are available ఉంది. ఇది స్టాక్ ఎవరికి కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు, నా షాప్కి విజిట్ చేసుకోవచ్చు. దీని తర్వాత ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు నాకు పీకో మషిన్ అవసరం, పీకో మషిన్ కావాలా, సో వాళ్ళ కోసం చెప్తున్నా చూడండి, pico, fall, normal stitching, embroidering అవన్నీ చేసుకోవచ్చు. ఇది చూడండి, జాక్ కంపెనీ ఉంది. ఇది నా దగ్గర మషిన్ చూడండి ఎంత స్మూత్ ఉంది, చాలా స్మూత్ వస్తుంది. మషిన్ చాలా బాగుంటుంది. జాక్ పీకో మషిన్స్ ఇది మొత్తం సెట్ స్టాండ్ తోని మొత్తం stand, table, motors, scissors, scales ఇవన్నీ మొత్తం ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ కూడా గిఫ్ట్ తోని ఇది జాక్ కంపెనీ ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఓన్లీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నా నేను. నా దగ్గర ఇప్పుడు స్పెషల్ ఆఫర్ వచ్చింది జాక్ మీద, నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి గిఫ్ట్ కూడా విత్ గిఫ్ట్ ఇస్తున్నాను నేను. దీని తర్వాత ఇది ఉషా ఉంది, ఉషా పీకో మషిన్స్. ఇది ఇది మొత్తం సెట్ నా దగ్గర ఓన్లీ టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. చూడండి, పీకో machine ten thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. దీని తర్వాత ఈ జుక్కి మషిన్స్ చూడండి, ఈ జుక్కి machines nine thousand five hundred రూపీస్కి మొత్తం motor, scissor, needles, bobbins, scales, twenty item gifts ఇవన్నీ కలిపి నేను ఇచ్చేస్తున్నా. ఓన్లీ నైన్ థౌసండ్ త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నా నేను. ఇది machines Juki pico machines nine thousand three hundred. దీనిలో ఇంకొకటి నా దగ్గర స్పెషల్ ఉంటుంది, అది నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నా నేను జుక్కి స్పెషల్ మషిన్స్. ఇది Jack ninety five T ten model machine చూడండి, Jack ninety five T ten models. ఇది హెవీ ఉంటుంది మషిన్స్, స్మూత్ వస్తుంది మషిన్స్, చాలా బాగుంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఓన్లీ నా దగ్గర నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. ప్లస్ దీని తర్వాత నీకు ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా దీనిలో చూడండి, ఇది దీనిలో ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను. ఇది సీజర్, బాబిన్స్, నీడిల్, స్కేల్స్ ఇవన్నీ ఇచ్చేస్తున్నా దీనిలో Jack ninety five T ten మోడల్స్కి only నా దగ్గర wholesale price ten nine thousand five hundred రూపీస్కి ఇచ్చేస్తున్నా. దీని తర్వాత ఉంది ఇది నాజియా టీ వన్ మషిన్స్. ఇది అయితే లిమిటెడ్ స్టాక్, ఇప్పుడు స్టాక్ లేదు, తక్కువ ఉంది. ఇది బ్రాదర్ ఉంది, ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది ఓన్లీ నా దగ్గర సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది మొత్తం సెట్, దీనిలో గిఫ్ట్ లేదు. దీని తర్వాత ఇది ఉషా ఉషా మషిన్స్, ఇది రౌండ్ మోడల్ మషిన్స్, ఇది మంచిగా ఉంటుంది, టీ వన్ మోడల్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ఓన్లీ నా దగ్గర ఇది మషిన్ వచ్చేస్తుంది మీకు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇది మొత్తం సెట్ సెట్ ఇచ్చేస్తున్నాను నేను, విత్ లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇస్తాను మీకు. దీని తర్వాత ఇది విద్యా మషిన్ చూడండి, ఇది విద్యా మషిన్ నా దగ్గర only wholesale price ten thousand రూపీస్కి ఇచ్చేస్తున్నాను నేను. ఇది దీనిలో మోటార్స్, సీజర్స్, నీడిల్స్ ఇవన్నీ ఇచ్చేస్తున్నా, టెన్ థౌసండ్కి ఇచ్చేస్తున్నాను నేను ఈ మషిన్స్, విద్యా మషిన్స్. దీని మీద ట్వంటీ ఐటమ్ ఆఫరే. దీని తర్వాత ఇది శీలా మషిన్స్, ఇది నా దగ్గర టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది. దీనిలో కూడా ట్వంటీ ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. శీలా ఫస్ట్ టైం ఆఫర్ ఇప్పుడు పెట్టిన ట్వంటీ ఐటమ్స్ ఆఫర్ ఉంది శీలా టీ ఆన్ మషిన్స్. దీని తర్వాత జుక్కి Juki ninety five T ten model special machines, ఇది చాలా బాగుంటుంది, చాలా స్మూత్ మషిన్. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది only nine thousand five hundred rupees. నేను దీనిలో మీకు గిఫ్ట్ కూడా ఇచ్చేస్తున్నా, ఓన్లీ ట్వంటీ ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా దీంతో.
మోటార్ సీజర్ పెద్ద కార్బన్ లెస్ మోటార్ మీద ఇవన్నీ నేను చెప్పిన ఓన్లీ కార్బన్ లెస్ మోటార్ ఇస్తున్నా నేను. ఇది నా దగ్గర హైవీ స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇప్పుడు ఈ రోజు నేను సింగర్ మీద చూడండి బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన సింగర్ మషిన్ చూడండి. ఇది Singer one three zero four model machines. దీనిలో మీకు ఒక సీజర్ ఇచ్చేస్తున్నా, ఒకటి ట్రేడ్ బాక్స్ ఇట్లా ఇచ్చేస్తున్నా మీకు. మొత్తం ఇది సెట్ సెట్ ఇచ్చేస్తున్నా. ఓన్లీ నా దగ్గర టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కే ఇచ్చేస్తుంది. ఇప్పుడు రేట్ కొంచెం ఇంక్రీస్ అయింది. అది ముందు టెన్ థౌసండ్ ఉంది, ఇప్పుడు రేట్ కొంచెం ఇంక్రీస్ అయింది, ఫైవ్ హండ్రెడ్ ఇంక్రీస్ అయింది. ఇప్పుడు అదే నేను ఫైవ్ హండ్రెడ్ ఇంక్రీస్ అయింది. ఇది నా దగ్గర only ten thousand five hundred రూపీస్కే వచ్చేస్తుంది. చూడండి, ఇది మొత్తం సెట్ ఇట్లా వచ్చేస్తున్నా. దీని తర్వాత ఇది ఉంది సింగర్ ఈ లైట్ కంపెనీ. దీనిలో థర్టీ సిక్స్ స్టిచింగ్ వస్తుంది. చిన్న మషిన్ చూడ చాలా బాగుంటుంది. ఇది మషిన్ చాలా ఫంక్షన్ ఎక్కువ ఉంటుంది. ఇది మషిన్ నా దగ్గర wholesale price only thirteen thousand rupees కి ఒక సీజర్ ఇచ్చేస్తున్నా, ఒక ట్రేడ్ బాక్స్ మషిన్ ఒకటి ఇట్లా నీకు సెట్ ఇచ్చేస్తున్నా నేను. చూడండి, దీని తర్వాత నా దగ్గర ఉంది eight two eight zero models. దీనిలో నీకు ఇంకా బంపర్ ఆఫరే చూడండి. ఒకటి కేటిల్ బాక్స్ ఉంది, ఒకటి ఇది ట్రేడ్ బాక్స్ ఉంది, ఒకటి ఇది సీజర్ ఉంది. ఈ మూడు ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా ఎయిట్ టూ ఎయిట్ జీరో మోడల్స్ కి ఓన్లీ నా దగ్గర థర్టీన్ థౌసండ్ కే ఇచ్చేస్తున్నా. దీని తర్వాత నా దగ్గర ఉంది M two six zero five model machine, Singer machine. దీనిలో కూడా చూడండి ఒకటి కేటల్ ఇస్తున్నా. దీని తర్వాత ఇది ఒకటి ట్రేడ్ బాక్స్ ఇస్తున్నా. దీనిలో ఒక సీజర్ ఇచ్చేస్తున్నా. ఈ సీజర్ ఇవన్నీ కలిపి మొత్తం నీకు నా దగ్గర wholesale price only thirteen thousand five hundred రూపీసే వచ్చేస్తుంది ఇది. దీని తర్వాత నా దగ్గర double four two three heavy duty machines. ఇది నా దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఓన్లీ నా దగ్గర నడుస్తుంది. ఇది ట్వంటీ టూ థౌసండ్ రూపీస్కి వచ్చేస్తుంది. దీనిలో ఇది ఒక ట్రేడ్ బాక్స్ వస్తుంది, ఒకటి ఇది సీజర్ వస్తుంది. ఈ సీజర్ ఇట్లా మొత్తం సెట్ సెట్ ఇచ్చేస్తున్నాను నేను మొత్తం. ఇది ఇట్లా నీకు వచ్చేస్తుంది ఒక మషిన్స్. ఇది మొత్తం సెట్ నా దగ్గర ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్కే ఇచ్చేస్తున్నా. దీని తర్వాత నా దగ్గర ఉంది three five zero five models Singer machines. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంది. మార్కెట్లో తెలుసుకోవచ్చు. ఇది ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నడుస్తుంది. నా దగ్గర ఓన్లీ ఇది నీకు ఫిఫ్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. దీని తర్వాత ఇది ఒకటి సీజర్ కూడా ఇచ్చేస్తున్నా నేను. ఇది జాకి ఎఫ్ఐ జాకి ఎఫ్ఐ మషిన్ నా దగ్గర twenty three thousand five hundred రూపీస్కి వచ్చే ట్వంటీ త్రీ థౌసండ్కి ఇచ్చేస్తున్నా నేను. దీనిలో ఇది గిఫ్ట్ ఇస్తున్నా, సీజర్, స్టెప్లైజర్, లెఫ్ట్ రైట్ పాదం ఇచ్చేస్తున్నా. ఇది Singer industrial machines double S double nine double zero model machines. ఇది నా దగ్గర wholesale price only twenty three thousand రూపీస్కి ఒక సీజర్, ఒక లెఫ్ట్ రైట్ పాదం, ఒక స్టెప్లైజర్ ఇది ఇచ్చేస్తున్నా. ఓన్లీ ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. దాని తర్వాత నా దగ్గర త్రిబుల్ ఆర్ కంపెనీ, ఇది నా దగ్గర నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈ మూడు ఐటమ్ నేను గిఫ్ట్ ఇచ్చేస్తున్నా దీనిలో. దీని తర్వాత ఇది డైసన్ జపాన్ మషిన్స్. దీనిలో ఇది నీకు అది twenty three twenty two thousand five twenty two thousand rupees ఇది గిఫ్ట్ ఇచ్చేస్తున్నా నేను. దీని తర్వాత ఇది మైకీ క్యూ వన్ మషిన్స్, చాలా మంచి మషిన్, చాలా స్మూత్ మషిన్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ నుండి ఎవరికి యాభై మషిన్స్ కావాలని నేను ఇస్తాను మైకీ మషిన్స్. ఎందుకు మైకీ మషిన్ నేను డిస్ట్రిబ్యూటర్, నా దగ్గర ఆల్ మషిన్ అవైలబుల్ ఉంటుంది. ఎవరికి మైకీ మషిన్స్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు. నేను హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నా ఓన్లీ ట్వంటీ వన్ థౌసండ్ రూపీస్కి మూడు ఐటమ్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా. చూడండి, స్టెబిలైజర్, సీజర్, లెఫ్ట్ రైట్ పాదం ఇది ఇచ్చేస్తున్నా ఓన్లీ ట్వంటీ వన్ థౌసండ్ రూపీస్కి. దీని తర్వాత ఇది జాకీ జాకీ మషిన్స్ ఇది నా దగ్గర wholesale price twenty one thousand five hundred rupees. దీని తర్వాత tea soul company twenty one thousand five hundred rupees. దీని తర్వాత Jack A two B auto trimmer machines. చాలా మంది వెళ్తున్నారు అన్న నార్మల్ కొడుతున్నారు, మళ్ళీ నాకు పని ఫాస్ట్ కావాలా, దారం ఆటోమేటిక్ కటింగ్ ఉండాలా, సీజర్ అవసరం ఉండవద్దు. సో దీనికోసం నేను ఇది ఏ టు బి మషిన్స్. దీనిలో అయితే నీకు దారం కటింగ్ కూడా అవుతుంది, ఫినిషింగ్ వస్తుంది, నీకు మంచి క్వాలిటీ కూడా వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది, twenty four thousand five hundred రూపీస్కి ఇచ్చేస్తున్నా. దీని తర్వాత ఇది మూడు ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, ఒక స్టెప్లైజర్, ఒక సీజర్, ఒక లెఫ్ట్ పాదం, ఇవన్నీ నేను గిఫ్ట్ ఇచ్చేస్తున్నా ఈ machines Jack A two B machines లా. దీని తర్వాత నాకు ఇంకా మషిన్ ఉంది, అది కూడా చూపిస్తున్నా చూడండి. ఈ రోజు నా దగ్గర ఇండస్ట్రియల్ మషిన్ లా చాలా మంది అడుగుతున్నారు, లేటెస్ట్ మోడల్ మషిన్ ఏం వచ్చింది అన్న చెప్పండి అన్న, ఏం మషిన్ వచ్చింది చె- చె- చెప్తా చూడండి. ఈ రోజు దీనికోసం వీడియో చేస్తున్నా, చాలా మంది అడుగుతున్నారు. అయితే మీరు ఆ, కొత్త మోడల్ మషిన్ వచ్చిన వీడియో పెడతలేదు, దీనికోసం నేను పెట్టిన. ఈ రోజు కొత్త మషిన్ మోడల్ వచ్చింది చూడండి, Jack A four C machines. ఇది ఫుల్ ఆటోమేటిక్ మషిన్ నా దగ్గర అవైలబుల్ వచ్చింది. ఎవరికి కావాలంటే నా కంటెంట్ నెంబర్కి కాల్ చేసుకున్న షాప్కి విజిట్ చేయండి, డైరెక్ట్ అన్ని మషిన్ చూసుకోవచ్చు, లైవ్ చూసుకోవచ్చు. ఇది జాక్ ఏ ఫోర్ సి ఉంది. దీని తర్వాత జాక్ ఏ టూ సి, ఇవన్నీ లేటెస్ట్ మోడలే. జాక్ ఏ టూ సి ఇవన్నీ లేటెస్ట్ మోడల్ మషిన్స్. దీని తర్వాత ఇది ఏ టూ బి అంటే ఓల్డ్ మోడల్, ఇది ఏ టూ బి మషిన్స్, ఇది ఎఫ్ఐ మషిన్స్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ జాక్ ఆల్ మోడల్ నా దగ్గర అవైలబుల్ ఉంది. దీని తర్వాత ఇప్పుడు సింగల్ లా టీ త్రీ మోడల్ చూడండి, టీ ఫుల్ ఆటోమేటిక్ ఇది టీ త్రీ మషిన్స్, ఇది కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికి కావాలా సింగర్, జాక్, మ్యాకీ, ఈ అన్ని మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎవరికి ఏమేమి మషిన్ కావాలో నా కంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు, నా షాప్కి విజిట్ చేసుకోవచ్చు. నాకు నా దగ్గర అన్ని క్వాలిటీ ఉంటుంది, అన్ని వెరైటీ ఉంటుంది. అట్లా ఏం లేదు నా దగ్గర ఈ మషిన్స్ లేదు అంటే ఉండదు. ఆల్ మషిన్ మీకు ఎవరికి ఏం మషిన్స్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు, నా షాప్కి విజిట్ చేసుకోవచ్చు. ఈ అన్ని మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఈ అన్ని మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇగో నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అన్ని అన్ని హోల్సేల్ ప్రైస్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది వర్లాక్ మషిన్ చూడండి, ఫస్ట్ టైం నేను తీసుకొచ్చిన జాక్ కంపెనీ వర్లాక్ మషిన్ చూడండి, Jack heavy duty machines overlock machine. ఇది ఇది టేబుల్ టాప్, మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టి చేసుకోవచ్చు. చూడండి దీనిలో టే- ఇది టేబుల్ టాప్ వర్లాక్ మషిన్స్. ఇది మోటార్ దీనికి అటాచ్మెంట్ ఉంది చూడండి, మోటార్ దీనికి అటాచ్మెంట్ ఉంది. ఈ అన్ని నా దగ్గర హోల్సేల్ ప్రైస్ చూడండి. ఇది స్టీల్ బాడీ మొత్తం, ఇది బాడీని తొందర ఖరాబ్ కాదు, చాలా హెవీ ఉంటుంది మషిన్స్. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంది. ఎవరికి కావాలంటే నా షాప్కి విజిట్ చేసుకోవచ్చు. ఇది నా దగ్గర నీకు టేబుల్ టాప్ మషిన్స్ కావాలంటే ఓన్లీ నా దగ్గర ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. అది దీనికి అక్కడ స్టాండ్ టేబుల్ మొత్తం సెట్, స్టాండ్ టేబుల్, మోటార్స్ ఇవన్నీ మొత్తం సెట్ కావాలంటే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. దీని తర్వాత ఇది నా దగ్గర ఇది జుక్కి కంపెనీ, జుక్కి కూడా చూడు లార్జ్ హైవీ డ్యూటీ మషిన్స్, ఇది చాలా లాంగ్ టైం లైఫ్ ఉంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ మషిన్ అవైలబుల్ ఉంటుంది. ఇది ప్రైస్, ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. చూడ ఇది కూడా టేబుల్ టాప్ మషిన్ చూడండి, ఇది ఇది కూడా టేబుల్ టాప్ మషిన్స్, ఇది జుక్కి మషిన్స్ ఇది చూడండి. ఇది కూడా స్టీల్ బాడీ, సేమ్ క్వాలిటీ ఉంటుంది, సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్, ఎవరికి కావాలంటే నా షాప్కి విజిట్ చేసుకోవచ్చు. ఇది నా దగ్గర అన్ని వెరైటీ, అన్ని క్వాలిటీ మషిన్ నా దగ్గర దొరుకుతుంది.